హాయ్ అండి, అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. చాలామంది రైతులు కూడా ఈరోజు మిర్చి ధరలు తెలుసుకునే ముందు, ఏప్రిల్ 21, 2025, ఈరోజు మిర్చి ధరలు తెలుసుకునే ముందు రైతులకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. చాలామంది రైతులు ఈ సంవత్సరము మిరప పంట సాగు చేయాలా లేదా, ఒకవేళ చేస్తే రేట్ ఉంటుందా లేదా, ఒకవేళ విస్తీర్ణం తగ్గించుకోవాలా అనే కన్ఫ్యూజన్లో రైతన్నలు ఉన్నారు. కాబట్టి వాళ్ళ కోసం ఇవాళ నేను మంచి కంటెంట్ తోటి మీ ముందుకు రావడం జరిగింది. అలాగే ఈ ఇయర్ బెస్ట్ క్రాప్ని ఇచ్చిన పంట ఏదంటే మొక్కజొన్న పంట బాగా ఇచ్చింది. మొక్కజొన్న పంట మీద ఎకరానికి 50-60 వేలు అయితే రైతులకు పత్తి తీసేసి కానీ మిర్చి తీసేసి కానీ పెట్టిన రైతులది మొక్కజొన్న మీద బాగానే ఉందండి. విస్తీర్ణం తగ్గిస్తూ ఉన్నారు. చాలామంది రైతులను అడిగితే 10 ఎకరాలు సాగు చేస్తా, 5 ఎకరాలు చేస్తా అంటున్నారు. సో అక్కడికక్కడ చూసుకున్నట్లయితే ఒక్క 30% అయితే విస్తీర్ణం తగ్గించుకోవచ్చు అనుకుంటున్నా. రేట్ అనేది ఇలా తగ్గిస్తే విస్తీర్ణము రేట్ అనేది పెరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి రైతుకు తెలిసింది వ్యవసాయమే కాబట్టి ఒక వ్యవసాయంలో వ్యవసాయం తప్ప వేరే పని అయితే చేయలేరు. కౌలు రైతులు ఎవరైనా ఉంటే మానేయగలుగుతారు మ్యాక్సిమం, నాకు తెలిసి వాళ్ళు కూడా చేస్తారు. సో ఏదైతే బాగుంది, అలాగే కౌలు రైతు సొంత భూములు ఉన్న రైతులు అయితే కంపల్సరీగా సాగు చేస్తారండి. కౌలుకి ఇస్తే వాళ్ళకి ఏం రాదా అది ఇది అనుకుంటారు. కాబట్టి ఈరోజు తేదీ ఏప్రిల్ 21, 2025 కాబట్టి ఖమ్మంలో తేజ రకానికి జెండా ధర 13,500 జెండా చేశారు. కోల్డ్ స్టోరేజ్లో పెట్టినవి ఏమైనా ఇంక్రీజ్ అవుతుందా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. అవుతుందండి డెఫినెట్లీ. మ్యాక్సిమం ఒక 15,000 16,000 అయితే రీచ్ అయ్యే సూచనలు డిసెంబర్ వరకు అయితే కనిపిస్తూ ఉన్నవి. వ్యవసాయం అనేది ఒక సంవత్సరం లాభం వస్తుంది, ఒక సంవత్సరం నష్టం వస్తుంది. విస్తీర్ణం పెరిగినా తగ్గినా కానీ మనకు దిగుబడి పెరిగింది. అక్కడ దిగుబడి ఎకరానికి 20-25 క్వింటాలు, 30 క్వింటాలు, 35 క్వింటాలు కూడా వచ్చిన రైతులు ఉన్నారండి. సో అక్కడికి దిగుబడి పెరిగింది, అందుకోసం మనకు రేట్ అనేది. అలాగే మనం పండించే పంటలలో క్వాలిటీ అనేది లేదు, ఆయిల్ శాతం అనేది ప్యూర్గా తగ్గిపోయింది, మొత్తం ముడతలు ముడతలుగా. అలాగే గింజలు కూడా మంచిగా క్వాలిటీ లేనందువలన మన మిర్చికి అయితే ఎక్స్పోర్ట్ అయితే లేదని చెప్పుకోవచ్చు అనమాట. బెస్ట్ తేజాలు అయితే ఇవాళ 13,000, 13,200, 300 రూపాయల వరకు కొనుగోలు చేస్తున్నారు ఖమ్మంలో. అలాగే మీడియం బెస్ట్లు 12,000, 12,500. తాలూకాయలు లాస్ట్ కటింగ్, మూడవ కటింగ్ ఏదైతే ఉందో తాలు ఏరి ఏరనటువంటివి చూసుకున్నట్లయితే మ్యాక్సిమం 11,000 నుండి 12,000 రూపాయల వరకు ఈ తేజాలు పిక్కలు కానీ తర్వాత థర్డ్ కటింగ్ కానీ కొనుగోలు అవుతూ ఉన్నవి. ఆర్మూర్లు, షార్కులు, AK-47లు బెస్ట్ డీలక్స్లు కనుక అంటే అంత డీలక్స్ క్వాలిటీలు ఏం లేవు అనుకోండి, 11,000, 11,500 రూపాయల వరకు ఈ ఆర్మూరు, షార్కులు, AK-47లు. 334 అండ్ 341 ఇవి రెండు కూడా మనకు 12,000, 12,500 వరంగల్, ఖమ్మంలో 11,000, 11,500 ఖమ్మంలో కొనుగోలు అవుతూ ఉన్నవి. అలాగే మనకు సూపర్ 10 నెంబర్ 5 నాటకాలు కనుక చూసుకున్నట్లయితే 12,000 రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి.
కాటన్ ప్రైస్ అడుగుతూ ఉన్నారు. కాటన్ ప్రైస్ కూడా 7,300, 7,400 మార్కెట్లో ఉన్నది. అలాగే కాటన్ వెరైటీలు ఏం పెట్టుకోవాలి అని చెప్తా ఉన్నారు. ముందే తొందరపడి ఏది కూడా తీసుకోవద్దండి, గుర్తుపెట్టుకోండి. మీకు ఏదైతే బాగున్నాయో అవే తీసుకోండి. అలాగే చాలామంది రైతులు చాలా చోట్ల కూడా మంచి మంచి వెరైటీలు వేసుకోవడం జరిగింది, మిర్చి వెరైటీలు. సో మంచి దిగుబడులు ఇచ్చిన వెరైటీలు ఉన్నవి. అలాగే మీరు ఈ మిరప పంటను ఎలా దిగుబడి తగ్గించుకొని పెట్టుబడిని, సారీ, దిగుబడిని పెంచుకొని పెట్టుబడిని ఎలా తగ్గించుకోవాలనేది ప్రతిరోజు మనం ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉన్నాము. ఈరోజు నేను ఆంధ్రప్రదేశ్ కడప, సో ఆ కడపలో పచ్చిమిర్చి సాగు చేశారండి. అక్కడికి వెళ్ళి ఆ పచ్చిమిర్చి పరిస్థితి ఏంటిది, అలాగే పచ్చిమిర్చి ఎలా వస్తుంది, అలాగే కాటన్, యాసంగి కాటన్ కూడా వేయడం జరిగింది నంద్యాల, సో ఆ సైడ్లో కూడా ఈ కాటన్ పరిస్థితి కూడా ఎలా వస్తుంది, ఎలా ఉందనేది తెలుసుకోవడం కోసం నేను ఈరోజు ఏపీకి అయితే బయలుదేరబోతున్నాను. సో అక్కడ ఉన్న పరిస్థితులు తెలుసుకొని అక్కడ వాతావరణం ఎలా ఉంది, పచ్చిమిర్చి ఎలా ఉంది అనేది తెలుసుకుంటాను. తేజ తాళ అయితే 6,000, 6,500 రూపాయల వరకు తేజ తాలు కొనుగోలు అవుతూ ఉన్నవి. సీడ్ రకాలు, నాటు రకాల తాలు అయితే ఆ 3,000 నుంచి 4,000 రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉంది. ఇది ఖమ్మం మిర్చి మార్కెట్ యొక్క అప్డేట్. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులను షేర్ చేయండి. సో బాయ్, ధన్యవాదాలు.